ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద పండుగ రోజు. దేనికంటే అక్టోబర్ రెండు అంటేనే గాంధీ జయంతి అని ప్రతి ఒక్క పౌరుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అహింసే పరమావధమని ప్రజలకు చాటి చెప్పి అహింస మార్గంలోనే మనం స్వాతంత్రం తెచ్చుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు గాంధీజీ కలల కన్న రాజ్యం ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు జరుగుతూ ఉంది. గాంధీజీ కలలు కన్న రాజ్యం రాబోతూ ఉంది. గతంలో మీరు చూశారు ఎన్నో అరాచకాలు, ఎంతో ఇబ్బంది పడ్డాం. కానీ ఈ పదిహేను ఏళ్లలో ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో దేశం ముందుకు వెళ్తూ ఉంది. ఆర్థిక వ్యవస్థలో వచ్చే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే నంబర్ వన్గా ముందుకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్తో ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని ఒక నంబర్ అగ్ర అగ్రగామిగా నిలబెడతారని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి ప్రజలకి, అలాగే అనంతపురం అర్బన్ నగర ప్రజలకి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అగ్రగామిగా
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతి ఉత్సవాల్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే క్రమంలోనే ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో మహాత్మా గాంధీకి పూలహారాలు వేసి ఈరోజు నివాళులు అర్పించి నివాళులు అర్పి అర్పించడం జరిగింది. ముఖ్యంగా స్వరాజ్యం కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి, అదేవిధంగా ఈయనకు తోడుగా చాలామంది స్వరాజ్యం కోసం పోరాడి బ్రిటిష్ పాలకుల్ని ఎదిరించి పోరాడి స్వరాజ్యం సంపాదించినటువంటి వ్యక్తి. ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి కారక కారకులు మహాత్మా గాంధీజీ. ఏదైనా కానీ అహింస అహింసే పరవాదిగా ఈరోజు మహాత్మా గాంధీ గారు ఆ మార్గంలో నడిచారు, శాంతియుతంగా నడిచాడు. శాంతియుతంగానే మనం ఈరోజు స్వరాజ్యాన్ని సంపాదించుకున్నాం. ఈరోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వరాజ్యం వచ్చిన తర్వాత దాదాపుగా మన రాష్ట్రం, మన దేశం అన్ని ప్రాంతాలు కూడా శరవేగంగా ఈరోజు పోటీ ప్రపంచంలోనే పోటీ పడుతూ ఈరోజు అత్యంత ధనిక దేశంగా, మూడవ ఆర్థిక ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి దేశంగా ఈరోజు ఈరోజు మనమంతా వే ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ స్వరాజ్యం కానీ ఆ రోజు మహాత్మా గాంధీ కలలుగన్నటువంటి స్వరాజ్యం ఈరోజు భవిష్యత్తులో వస్తుంది. ఆ గ్రామాలు, పట్టణాలు బాగుంటేనే ముఖ్యంగా ఈ గ్రామ స్వరాజ్యం అనేది బాగా పడ్వరిల్లుతుంది అనేటువంటి ఉద్దేశంతో మహాత్మా గాంధీ ఆ రోజు కలలు కన్నాడు. ఆ విధంగానే ఈరోజు మన పాలకులు కూడా ఈరోజు అన్ని ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు మొదలుకొని పట్టణ ప్రాంతాల వరకు కూడా అన్ని ప్రాంతాలు కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. దానికి కారకులైనటువంటి ఆ రోజు పోరాటాలు చేసినటువంటి స్వరాజ్యం కోసం పోరాట పోరాడినటువంటి వ్యక్తులకందరికీ మహాత్మా గాంధీకి ఘనమైనటువంటి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశంలోనే ఒక పండుగ వాతావరణం. జీవితంలో ఈ స్వాతంత్రంగా మనం ప్రజలంతా ఈ విధంగా బాగా బ్రతుకుతున్నామంటే వాళ్ళు స్వాతంత్ర సమరయోధులుగా ఉండి ఆ రోజు మనకు స్వాతంత్రాన్ని తేవడం బట్టే మనం ఈరోజు ఈ స్వేచ్ఛగా బతుకుతూ ఉన్నాము. అందులో భాగంగా నూట యాభై జ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ అనంతపురం అర్బన్లో మా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి గారు, అదేవిధంగా ఎంపీ మా పార్థసారథి గారు, మా ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ కేసిరెడ్డి గారు, అదేవిధంగా రామలింగారెడ్డి, తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా వచ్చి ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ చెప్పదలుచుకున్నది ఏమంటే, గాంధీ జయంతి రోజు మా రాష్ట్రంలో భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో దేశం ఎంత ముందుకు అభివృద్ధిగా ముందుకు వెళుతుందో, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి సమక్షంలో పూర్తిగా అభివృద్ధిలో ఈ డబల్ ఇంజిన్ సర్కారుగా ముందుకు తీసుకుపోతూ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎంతో అభివృద్ధి జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.